ఫ్రెండ్స్, హైడ్రా వచ్చేసింది, పేదవాళ్ళ గుడిసెలన్నీ ఉడబీకుతుంది. మనుషుల మనసు ఉంటలేదు, కడుపులో కూడు పోతలేదు, కళ్ళకు నిద్ర పడతలేదు. ఈ హైడ్రా దిక్కేలు ఏ క్షణంలో ఎప్పుడొచ్చి కూలగొడుతారో అర్థమైతలేదు. పట్ట ఉన్నా కూడా కూలగొట్టేస్తున్నారు. సీసీ రోడ్లు వేసినారు, కనెక్షన్ ఉంది, కరెంటు బిల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, అయినా కూలగొడుతున్నారు. మనుషుల బాధ అవుతుంది, ఆ బాధ కన్నీరే కారుతుంది. ఆ కష్టానికి కారకులు ఎవరో మీరే చెప్పండి ఫ్రెండ్స్. పిల్లల చదువు ఆగమే, మన పని దూరం అయిపోయి మనము ఎట్లా బతకాలా? తిన్నది కూడా కూడు కడుపుకు పట్టడం లేదు, నిద్ర రావడం లేదు కళ్ళకు. ఏ ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది అనుకుంటే పేదవాళ్ళ గుడిసెలన్నీ ఊడిపోతున్నాయి. ధనవంతులు బాగానే ఉన్నారు. ఈ భూ కబ్జాదారులు, రాజకీయవేత్తలు ఈ చెరువుల జాగలు అమ్ముకొని డబ్బులు బాగా సంపాదించుకొని బయట దేశంలో హాయిగా బతుకుతున్నారు. వచ్చింది బాధ మనకే ఫ్రెండ్స్. తిన్న తిండి పేగు పట్టడం లేదు, కళ్ళకు నిద్ర రావడం లేదు. ఎవరు చెప్పాలా బాధ? రాజకీయ మనుషులంతా దోసుకుంటే దొంగలు. కాంగ్రెస్ వస్తే మంచి పని చేస్తున్నాం అనుకుంటే పేదవాళ్ళ గుడిసెలన్నీ ఊడబీకుతున్నారు. ఏం ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. హైడ్రా వచ్చింది, ఉన్నన్ని ఊడబీకుతున్నారు. అప్పుడు ఏమైంది? ఈ జాగలు ఇచ్చేటప్పుడు అప్పుడు ఏం చేసినది ప్రభుత్వం? మనుషుల మనసు ఉంటలేదు, కడుపుకు తిండి ఉంటలేదు, కంటికి నిద్ర రావడం లేదు, గుండెలోని బాధ కన్నీరై కారుతుంది. ఆ కష్టానికి కారకులు ఎవరో మీరే చెప్పండి. పిల్లల చదువు ఆగమై, మా బతుకు ఆగమైపోయింది, రోడ్ల మీద బతుకుతున్నాం. ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ Gantaraja మళ్ళీ మీరు మంచి పని చేస్తేనే, సీఎం గారు మీరు మంచి పని చేస్తేనే నెక్స్ట్ సీఎం అవుతారు, లేకపోతే ఓడిపోతారు. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.